బిసి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీనే తెలియజేసిన తిరుపతి రూరల్ మండలం బీసీసీఎల్ అధ్యక్షులు కె మునికృష్ణారెడ్డి.
బీసీలకు క్యాబినెట్లో తగిన ప్రాధాన్యత కల్పించిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అని ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. పులవర్తి నాని నిరంతర ప్రజల శ్రేయస్సు కోసం పరితపించే నాయకులని కొనియాడారు. ప్రస్తుతం నలభై ఐదు రోజుల పరిపాలనలో ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు అమలు దిశగా అడుగులు వేయడం జరిగిందని, ముఖ్యంగా పింఛన్లు రెండు వేల నుంచి నాలుగు వేల మరియు ప్రచారంలో ఇచ్చిన హామీల మేరకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున మూడు నెలలు కలిపి మొత్తం ఏడు వేలు ఒకటవ తారీఖునే తొంభై ఐదు శాతం అవ్వాతాతలకు అందించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిగా పోలవరం ప్రాజెక్టు ఎన్డీఏ కూటమి హయాంలో పూర్తవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ అనంతరం తిరుపతి రూరల్ మండలం బీసీసీఎల్ అధ్యక్షులు కె మునికృష్ణారెడ్డి ప్రసంగించారు.
ఐదేళ్ళకి మూడు వేలు పెంచాడు. అదే చంద్రబాబు నాయుడు ఇప్పుడు రావడమే నాలుగు వేలు ఇస్తామన్నాడు, ప్లస్ రెండు నెలలకు రెండు వేలు ఇస్తామన్నాడు, ఏడు వేలు, మూడు వేలు, మూడు వేలు ప్లస్ నాలుగు ఏడు వేలు ఇచ్చాడు. అంటే సూపర్ సిక్స్లో సూపర్ సిక్స్ అదొక భాగం. పోతే ఇసుక కార్యక్రమం ఫ్రీ ఇసుక అన్నాడు. అంతకుముందు నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చినా ఇసుక రావడం చాలా కష్టం. పేదవాడు ఇల్లు కట్టాలంటే చాలా ఇబ్బందులు ఉన్నారు. అదే ఇప్పుడు వెయ్యి రూపాయలు పన్నెండు వందలకే ఇసుక వచ్చేస్తూ ఉంది. బాడుగా కూళ్ళు చేస్తారు. ప్రతి చోట ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకుని చాలా ఇష్టపడుతున్నాడు. అంతే. ఇంకోటి ఏమంటే ఉద్యోగం ఏం అతను వచ్చినాక వాలంటీర్ తప్ప ఇంకేం ఉద్యోగాలు రాలా. అదే లోకేష్ గారు ఇరవై ఐదు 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 సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు తెప్పిస్తామంటున్నాడు. ఇప్పుడు కూడా చంద్రబాబు పోవడం, బయట దేశాల్లో మాట్లాడడం, ఆర్థిక పరిశ్రమ పెట్టడం జరుగుతూ ఉంది. అదే మా నియోజకవర్గంలో కూడా నాని గారు మొన్న కూడా పరిశ్రమ పెట్టడానికి స్థలం చూపించాడు, పరిశ్రమ పెడుతున్నాడు, యువతకు ఉద్యోగం కల్పిస్తున్నాడు, పరుగులెడుతున్నాడు ఇప్పుడు నాని గారు. నాని గారు మేము బీసీ మేము బీసీ నాయకుడు చెప్తున్నా, బీసీలు చాలా కష్టపడి నానిని గెలవడం గెలి తెలుసు గెలి గెలిపించాం. నాని ఎందుకు గెలిపించామంటే ఆయన రావడమే ప్రతి ఇంటికి పోయి ఏమి మంచి చెడ్డ ఏమి అన్ని విషయాల్లో తెలుసుకున్నాడు. మీ కష్టాలైన నష్టాలైనా ఉంటానన్నాడు. ధైర్యంగా మేము ఈరోజు నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై మూడు ఓట్లతో మెజార్టీ తెప్పించడం చాలా కష్ట పరిస్థితి గెలిపించాం. చాలా ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. పోతే ఇంకొకటి ఏమంటే నెక్స్ట్ మహిళలకు పదహైదు వందలు అకౌంట్లో వేస్తాడు, ఖచ్చితంగా జరుగుతుంది. వాళ్ళు అంటున్నారు ఏం చేయలేరు వీళ్ళు, తల్లికి వందనం చేయలేరు, ఆడబిడ్డ నిధి చేయలేరు, ఏం చేయలేరు చూపిస్తాడు. ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాడు. నెక్స్ట్ ఐదేళ్లలో నూట అరవై నాలుగు కాదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తుందని ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. మా లోకేష్ గారు, మా నాని గారు ప్లస్ చంద్రబాబు పెద్ద ఆయన చాలా అభివృద్ధిలో చాలా పరిగెడుతున్నాడు. ఇప్పుడు రెండు నెలలు అయింది, ఇంకా చూడండి ఎలా ఉంటుందో అభివృద్ధి అనేది చాలా ఆశ్చర్యపడాల్సిన అవసరం ఉంది.
మరికి ధన్యవాదాలు చెప్తూ మరొకసారి అభివృద్ధి మార్గంలో నిలుపుదామని తెలుసుకొస్తున్నాను. అదేవిధంగా ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ వీళ్ళు మూ మూసేయడం జరిగింది. ఐదు రూపాయలకి మరలా అంత రేట్లు పెరిగినా ఐదు రూపాయలకి భోజనం పెట్టడం చాలా ఆశ్చర్యకరం. ఇంకోటి ఏమంటే మహిళలకు ఫ్రీ బస్సు అది ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభిస్తున్నారు. ఇప్పుడు మన రాష్ట్రానికి రాజధాని ఎక్కడంటే ఇప్పుడు పిల్లలు అప్పుడు చదువుకున్నప్పుడు ఏం తెలియని పరిస్థితుల్లో అయోమయ పరిస్థితున్నారు. ఇప్పుడు అమరావతి మళ్ళీ రాజధాని అంటూ మరియు పోలవరం ప్రాజెక్ట్ని నిర్మిస్తే ప్రతి రైతు చాలా బాగుపడతారు. అభివృద్ధి చాలా విషయాల్లో బాగా తొందరపడుతున్నాడు. జై నానన్న, జై తెలుగుదేశం, జై జన్మభూమి.